A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. తాడేపల్లిగూడెంను ఆరోగ్యవంతమైన పట్టణంగా రూపుదిద్దేందుకు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేస్తున్న కృషి అభినందనీయమని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. బొల్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం పట్టణంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను సోమవారం జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి స్వయంగా పరిశీలించారు. కడకట్ల ముప్పై రెండో వార్డులో నిర్మాణంలో ఉన్న సెమీ ఏషియన్ స్విమ్మింగ్ పూల్, రెండు కోట్ల వ్యయంతో నిర్మాణంలో ఉన్న ఇండోర్ స్టేడియంను, హౌసింగ్ బోర్డులో రైతు బజార్ ఏర్పాటుకు, గొల్లగూడెం చెరువు స్థలంలో టౌన్ హాల్ నిర్మాణానికి, శశి కాలేజీ పక్కన ఉన్న స్థలంలో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు కోట్ల వ్యయంతో అభివృద్ధి చేసిన వాకింగ్ ట్రాక్ ఆట స్థలాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
చూద్దామండి. అదే మీరు కొంచెం ఆ ల్యాండ్కి వచ్చేటప్పుడు మీ ఐడియాలజీ మాకు
వెళ్ళకండి, వెళ్ళకండి అన్న, వెళ్ళకండి, వెనకరండి.
వెనుకోండి వెనుకోండి.
మీకు తెలుస్తుంది కదండి.
అక్కడ రైతు బజార్ పెడతాం, అక్కడ రైతు బజార్ పెడితే ఇక్కడ టౌన్ హాల్ పెడతాం.
ఈనాడు ఆయన కూడా వెనకరమ్మని చెప్తున్నారుగా.
ఈ రెండు మీరు ఆక్యుపేషన్ పెట్టేస్తే
కుక్కగా.
బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ ఇవాళ కప్ చెప్పారండి.
పైన బిల్డింగ్ కూడా ప్లాన్ చేస్తాం, పైన పైన ప్లాన్ చేస్తాం. వెహికల్స్ ఇటే రావాలి కదా బిల్డింగ్కి, లారీస్ అవి ఇటే రావాలి. సో దానికి ఏమైనా చేయాలన్నా, గార్డెన్ చేయాలన్నా, కాంక్రీట్ చేయాలన్నా.
ఇది తర్వాత చేద్దామండి మన వల్ల.
ఏమండి, ఆగండి, ఒక ఏమండి, ఏమండి.
ఆగండి. పార్కింగ్ అక్కడ పెట్టింది.
ఎదర రూరల్ పోలీస్ స్టేషన్ అండి. వెనకాల క్వార్టర్స్ ఇప్పటి నుంచి ఉన్నాయి. అది న్యూ క్వార్టర్స్ కట్టాలని కూడా ట్రై చేస్తాం.
వాటర్
ఏమో అనవసరం.
నాలుగు రూములు వస్తాయి,
కింద వస్తాయి, కింద రెండు, పైన రెండు, డబుల్ హైట్స్తో మీకు.
ఇదంతా గవర్నమెంట్.
అమ్మా, నమస్కారం.
అటు ఇటు కూడా అండర్ గ్రౌండ్.
స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బొలిశెట్టి శ్రీనివాస్ గారితో కలిసి ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా చూడడం జరిగింది. ఇది ఇక్కడ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇండోర్ స్టేడియం, తర్వాత స్విమ్మింగ్ పూల్ ఒకటి కన్స్ట్రక్షన్కి స్టార్ట్ అయినాయి టెన్ ఇయర్స్ బ్యాక్. అవన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం చాలా బాధాకరం. వాటిని శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మరియు వారి నాయకులు అందరూ కలిసి ఎట్లా అన్నా కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి వాటిని కంప్లీట్ చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ వర్క్ అయింది. Indoor stadium, shuttle badminton, gym, ఆ ఫెసిలిటీస్ అంతా కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే swimming pool, half Olympic pool అంటారు దాన్ని, అంటే హాఫ్ సైజ్ ఒలింపిక్ పూల్తో పిల్లలకి నేషనల్ ఇంటర్నేషనల్ గేమ్స్కి కోచింగ్ ఇవ్వడానికి చక్కగా ఉంటుంది. దాన్ని కూడా కంప్లీట్ చేశారు. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇక్కడ స్కూల్ జెడ్బీ హై స్కూల్ ఉంది. Five hundred and fifty students చదువుతున్నారు. ఇదంతా లోతట్టు ప్రాంతం, నీళ్ళు వచ్చి స్టాగ్నేట్ అవుతుంది. ఇక్కడ కూడా చక్కగా ఉన్న టౌన్లో ఉన్న యువతి యువకులకు, పిల్లలకు వాళ్ళ స్పోర్ట్స్ జీల్ పెంచడానికి బాక్స్ క్రికెట్, ఓపెన్ జిమ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వారు ఇక్కడ స్థానికుల్ని మొబిలైజ్ చేసి వారందరినీ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేసి ఇంత మంచి అభివృద్ధి చేయడం చాలా సంతోషకరం అండి. చేంజ్ చేస్తేనే బెటర్, బాగాలేదు. My old memories.
కొంచెం
పెడతారు చూడండి, బ్రౌన్ కలర్ బ్రిక్స్ అవి పెట్టుకుని
అన్న, కొంచెం ఎదరికి రమ్మన్నా అన్న. అన్న.
ఇందులో లేన్స్ మనం టెంపరీగా పెట్టుకుంటాం, అవసరమైనప్పుడు తీసేస్తాం.
అంతే అండి. మా రొటీన్ ఎంటర్టైన్మెంట్ అప్పుడు ఉండదు మేడం ఇది. ఈవెంట్ జరిగినప్పుడు, టోర్నమెంట్ అప్పుడు.
ఈవెంట్లే కాదు, మన ప్రాక్టీస్ కాంపిటీషన్స్ కానీ ట్రైనింగ్ కానీ పనికొస్తారు.
హైట్ అయితే టైల్ చేసేద్దామనండి.
జనాలు పరమాయించడం, వీళ్ళు కూడా కొంతమంది డొనేషన్ పాతిక వేలు ఇరవై చిన్న చిన్న వాళ్ళు వీళ్ళు కూడా చేసి మొత్తం
చాలా మంచి ఫెసిలిటీ అవుతుంది.
ఇది స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు కోచ్ ఉన్నాడు మేడం ఒక ఆయన. ఆయన రోజు వస్తున్నారండి. వచ్చి ఇది పట్టదు, నాచు అనేది అసలు పట్టదండి, ఫంగస్ రాదు. లైఫ్ అండి ఇది. అరౌండ్ టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. Glass mosaic six thousand square feet అండి. అది సెరామిక్ టైల్ కాదు మేడం, ఇది గ్లాస్ మొజాయిక్.
డిసైడ్ డిసైడ్ చేయమన్నా చూడండి.
కలెక్టర్ వెంట ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, ఇతర అధికారులు ఉన్నారు.